హాయ్ అందరికీ, హ్యాపీ సంక్రాంతి, హ్యాపీ కనుమ. భోగి అయిపోయింది కదండి, అందుకే సంక్రాంతి కనుమ. మా మిద్దె తోటలో పైన ఈ గలేసిందండి, చూడండి పంటకు వచ్చింది. సంక్రాంతి కదా, దేవుడికి పెడదామని అరటి గెల కొట్టాము. చూడండి ఎంత బాగుందో. మాకు అరటిపళ్ళు వచ్చేసాయి. ఇవ్వండి, మీకు కూడా పంపించేస్తున్నాం. ఇది చూడండి, అపరాజిత అంటే శంఖం పూలు, ముద్ద పూలు అండి ఇవి. ఇవి ఇప్పుడు వాటర్లో వేడి నీళ్ళలో వేసుకుని కూడా తాగమంటున్నారు. ఇక మేము ట్రై చేస్తాము. మాకు బోల్డు పూలు ఉన్నాయి, ఎక్కువ పూలు ఉన్నాయి. ఇదిగోండి, మా రెండు అంతస్తుల డాబా మీదకి పైకి ఎక్కిపోయింది. ఇది పింక్ కలర్ మందారం అండి. ఇదేమో ప్యూర్ రెడ్ మందారం. ఇదొక నందివర్ధనం లాంటిది, మంచి కలర్ ఇది వైట్. ఇదిగోండి జామకాయలు, ఇవన్నీ మందారాలే. ఇది మిరప మందారం అంటారు, ఇది ఎక్కువ పూలు పోస్తుంది. ఇది లైట్ గోధుమ గంధం కలర్ రెక్క మందారం. అలాగే పసుపు ప్లస్ స్నేక్ ప్లాంట్స్, కలబంద. పసుపు చూడండి, పసుపు దుంపలు వేసినాయి మాకు. ఇంకండి మా మిద్దె తోట పైన కూడా ఎక్కువ దుంపలు ఉన్నాయి, పసుపు దుంపలు చాలా బాగున్నాయి. స్నేక్ ప్లాంట్ ఆకేస్తే పుట్టేస్తుందండి. ఇవ్వండి నిమ్మ గడ్డి, పనస. పనసలో రెడ్ పనస ఒకటి, గ్రీన్ పనస ఒకటి, రెడ్ అండ్ గ్రీన్. ఇవి గంధం కలర్ మందారం. ఇవి బోగనవిల్ల అండి, 3 రకాలు ఉంటాయి. ఇవన్నీ చూడండి, వంకాయ ఎంత రౌండ్గా చాలా టేస్ట్ ఉంటుందండి. అలాగే ఇది మిరపండి, ఇది అంబకండి అని మా సొంత గ్రామం వాళ్ళు ఇచ్చారు మిరప గింజ కాయలు. అవి తెచ్చి విత్తనం వేసాను నేను, చాలా బాగుంది. కప్పకారం అండి. ఇది లక్ష్మీ తులసి, చామంతి, దీని పేరు తెలియదు. ప్లస్ ఇది రుద్రాక్ష తులసి. ఇంకో విషయం ఏంటంటే ఈ చెట్టు, ఇది మందారం చెట్టు అండి. ఇది ఇంచుమించు 7 రకాలు. ఒక మొక్కకి నేను 7 కొమ్మలు కట్టాను. ఇదిగోండి ఇది ముద్ద, ఇదిగోండి ఇది మిరప మందారం అన్నాను కదా ఇది. ఇంక ఇక్కడ ఎల్లో వచ్చింది, ఇంకా అది పూసింది. నేను పొడవుగా అయిందని కట్ చేశాను. ఇంకా కొన్ని కొమ్మలు ఇంకా రాలేదు, ఇంకా మొగ్గలతో ఉన్నాయి, వస్తున్నాయి. 7 రంగులు పూస్తాయి ఒక మందారం చెట్టుకి. చూడండి ఇవన్నీ మందారాలు. నా దగ్గర ఉన్న మందారాలన్నీ ఒక చెట్టుకి కట్టాను. దగ్గర దగ్గర 21 రకాలు ఉన్నాయి నా దగ్గర మందారాలు. చూడాలి, ఒకే చెట్టుకి కట్టాలి 21 రకాలు కూడా. ఈ గులాబీలండి. అది మా కృష్ణయ్యకి దండ, లైట్ల దండ వేశాను. అది మా తన్వి మనవరాలు ఇచ్చింది, సరదాగా వేశానండి. చూడండి. ఇంకా విషయం ఏంటంటే ఇది మా దారి అండి. ఇది వచ్చిన వాళ్ళకి పువ్వులతో స్వాగతం చెప్పినట్టు ఈ చివరి నుంచి చివరికి పువ్వులు పూస్తాయి. రండి రండి అని స్వాగతం పలుకుతాయి. పూల దారి చూసారా, ఈ చివరి నుంచి చివరికి. అలాగే పసుపు, ఏంటిది ద్రాక్ష, నూరు వరాలు, ఇది పారిజాతం, ఇలా మల్లి, జాజి, అన్ని రకాలు ఇంచుమించు దగ్గర దగ్గర ఉంటాయండి. చాలా నాటువి, మామూలువి అన్నీ, నిమ్మ. ఇంకా పైన ఆ మేడ మీద ఇంకొన్నాయండి, నేను తీయలేదు, మళ్ళీ తీస్తాను. కానీ చాలా బాగున్నాయి అని మీరు చెప్పాలి. ఇదిగోండి మా ఉయ్యాల. ఈ ఉయ్యాలకి ఇవన్నీ దిగి నేను హైదరాబాద్లోనూ ఒక దీన్ని పెట్రోల్ బంక్ దగ్గర వేశారు. ఇది ఒకటి కొమ్మ తెచ్చి వేశాను. అదే అందులో ఒక రకం, ఇది ఒక రకం, అంటే డిజైన్, ఆకు డిజైన్ వేరు వేరుగా ఉంటుంది. అది మనీ ప్లాంట్. ఉయ్యాల దగ్గర కూర్చొని ఊగుతుంటే నిమ్మగడ్డి వాసన స్మెల్ బాగుంటుందని ఇటుపక్క నిమ్మగడ్డి, ఇటుపక్క తులసమ్మ వేసుకున్నాము ప్రశాంతంగా కూర్చోడానికి. చూసారా, ఇది విరిజాజి. మాదంతా ఇక్కడ ఇలా మొక్కలతోటి ఉంటుంది, ప్రశాంతంగా ఉంటుందండి. మీకు ఒకసారి చూపిద్దామని చూపించాను. హ్యాపీ సంక్రాంతి అండ్ కనుమ.